చాలామంది మనలో మాకే ఎందుకు ఇన్ని కష్టాలని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటారు. కానీ భగవంతుడు మానవ అవతారం ఎత్తిన తర్వాత రాములు వారు, కృష్ణ పరమాత్మ కూడా ఎన్నో కష్టాలని అనుభవించారు. జీవితంలో ఆయన ఎదుర్కొన్న పరిస్థితుల్ని అసలు గమనిస్తే, ఆయన పట్ల వ్యవహరించిన తీరుని పరికించి చూస్తే ఆయన విపత్తుల వలయంలో ఎప్పుడూ చిక్కుకున్నట్లే అనిపిస్తుంది. తనదైన రాజ్యాన్ని కోల్పోయి అడవుల పాలవుతారు. అది చాలదన్నట్టుగా ఆయన భార్యని అపహరించిన వానితో ఆయనకి ఇష్టం లేని ఘోర యుద్ధాన్ని కూడా చేస్తాడు రాముల వారు. తీరా అర్ధాంగిని రాజ్యానికి తీసుకువచ్చిన తర్వాత ఆమెను గూర్చి ఆయన రాజ్య ప్రజలే అప్రతిష్ట పలుకులను పలకటం విని ఎంతో బాధపడతారు. విషాద హృదయంతో ప్రాణపదమైన సీతని నిండు చూలాలని కూడా చూడకుండా అడవిల్లో వదిలేస్తారు. ఇవన్నీ చాలవన్నట్లు తనకు తెలియకుండానే తన పుత్రులతో యుద్ధం కూడా చేస్తాడు. చివరికి భార్యని కూడా కోల్పోతాడు. ఇలా ఆయన జీవితమంతా ఎడతెగని అనర్థాలే. రాముని ఔన్నత్యం జీవితంలో ఆయన ఎదుర్కొన్న పరిస్థితుల్లో లేదు. ఆయన తన జీవితాన్ని ఎంతటి సామరస్యంతో, హుందాతనంతో నిర్వహించుకున్నారన్నదే మనకు అర్థమవుతుంది. ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఆయన ఎప్పుడూ కూడా ఏ ఒక్కరిని దూషించడం కానీ, కోపంగా మాట్లాడడం కానీ, పరిస్థితి విషమించిందని అందరిపై విరుచుకుపడటం కానీ ఎప్పుడూ చేయలేదు. ఆయన ఎప్పుడూ సౌమ్యంగా చిరునవ్వుతో ఎలాంటి పరిస్థితినైనా కూడా ఎదుర్కొంటూ మానవులు ఎలాగా జీవితాన్ని గడపాలి అన్నది మనకి చేసి చూపించిన మహానుభావులు శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్. ఇంకోసారి ఇంకో విషయం విందాం.